హైకోర్టు ఇచ్చిన మధ్యంతర ఆదేశాలతో నిలిచిపోయిన సిరికొండ సొసైటీ ఛైర్మెన్, వైస్ చైర్మన్ల కోసం గత కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న సిరికొండ మండల ప్రజలు, రైతులు సిరికొండ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక అంశం నేటితో తెరపడింది. వివరాల్లోకి వెళితే సీఈఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సొసైటీ డైరెక్టర్లతో ప్రత్యేక సమావేశంలో నిర్వహించారు. చైర్మన్గా చిన్నారెడ్డి, వైస్ చైర్మన్గా సాయిరి నర్సయ్యాలు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు సీఈఓ ప్రకటించారు. అనంతరం సీఈఓ శ్రీనివాసరావు వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం చైర్మన్ చెల్లం గంగాధర్, వైస్ చైర్మన్ సైరి నర్సయ్యాలు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తమపై నమ్మకంతో చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు సహకరించిన సొసైటీ డైరెక్టర్లకు ధన్యవాదాలు తెలిపారు. సొసైటీ అభివృద్ధి కోసం పాటు పడతామని వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు వంచన నరసింహారెడ్డి, అల్లీపురం లింగం, బంగ్లా సంతోష్, గంగాధర్, బాబన్న, గోవింద్ నాయక్, రమేష్, శ్రీలత, శ్రీమంతుల గంగు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండూరు సురేష్, రమేష్, రాజేందర్ గౌడ్, రామరెడ్డి, సల్లా రాజారెడ్డి, నితీష్, సొసైటీ సిబ్బంది, సిరికొండ సొసైటీ సీఈఓ సీఈఓ అలీ, భూపత్ రెడ్డి, బంగ్లా రాజారెడ్డి, నీలేష్, గిరిరాజ్ తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ. సిరికొండ.
నా పేరు ఎన్ శ్రీనివాసరావు. నేను జిల్లా సహకార అధికారి, Joint Registrar of Cooperative Societies, Nizamabad జిల్లా. అయితే గత మాసంలో ఈ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘము సిరికొండ మండల్ సిరికొండలో ఆ, అధ్యక్షుడు, ఈ సంఘానికి చెందిన అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు అవిశ్వాస తీర్మానం ఫిబ్రవరిలో దాఖలైంది. నువ్వు దాని దాని ద్వారా అవిశ్వాస తీర్మానానికి అనుగుణంగా పం తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు పాలకవర్గ సభ్యుల ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఏదైతే అవిశ్వాస తీర్మానం ఉందో ఆ అవిశ్వాస తీర్మానంపై చర్చ మరియు ఎన్ ఎంపిక పర్పస్, అంటే దానికి అనుకూలమా ప్రతికూలమా అనే దాని మీద మనం ప్రత్యేక సమావేశం తొమ్మిది రెండు ఇరవై నాలుగు నాడు నిర్వహించుకున్నాము. నిర్వహించుకొని ఆ రోజు కోరము మెజారిటీ వచ్చినందున యాక్చువల్గా అవిశ్వాస తీర్మానం అనేది ఏదైతే ప్రవేశపెట్టబడిందో అది నెగ్గింది. కానీ అబౌట్ వన్ ఓ క్లాక్ మనకు హైకోర్టు నుండి, ఆ, హైకోర్టులో పిటిషన్ ఆల్రెడీ పెండింగ్ ఉంది కాబట్టి మనకు ఫైనల్ ఉత్తర్వులు దొ- ఇస్తూ పదిహేను రెండు ఇరవై నాలుగు దాకా మీరు డిక్లేర్ చేయొద్దు, ప్రొసీడింగ్స్ ఇవ్వద్దు, ఆర్డర్స్ ఇవ్వద్దు అని నాకు ఆర్డర్స్ ఇచ్చారు.
ఇచ్చినందుకు నేను ఆ రోజు ప్రకటించకుండా, అంటే ప్రొసీడింగ్స్ ఇవ్వకుండా, ఆర్డర్స్ ఇవ్వకుండా, తొలగించినట్టుగా ఆర్డర్స్ ఇవ్వకుండా పదిహేను వరకు కోర్టు ఉత్తర్వుల ప్రకారంగా ఆపి పదహారు నాడు అయితే ఆ మధ్యలోనే ఏదైతే డిస్పోజ్ చేసిన డబ్ల్యూపీ మీద వ్రిట్ అప్పీల్ వేసుకున్నారు, ఎవరైతే పిటిషనర్దారులు ఉన్నారో వాళ్ళు వ్రిట్ అప్పీల్ వేసుకున్నారు. ఆ వ్రిట్ అప్పీల్ కూడా ఒకటే రోజు మన పద్నాలుగో తారీఖు నాడు హైకోర్టులో చీఫ్ చీఫ్ జస్టిస్ గారి కోర్టులో వాళ్ళు చర్చ జరిపి డిబేట్ చేసి పిటిషనర్ తరఫున అడ్వకేట్తో చర్చ ఆయన ప్రెజెంటేషన్స్ విని వాళ్ళ వాద ఉపవాదాల తర్వాత దాన్ని ఆ వ్రిట్ అప్పీల్ని కూడా డిస్మిస్ చేసింది. యాక్చువల్గా సహకార సంఘాల చట్టం సెక్షన్ సెవెంటీ సిక్స్ ప్రకారంగా కోఆపరేటివ్ ట్రిబ్యునల్ ఉంది. ఏదైనా.